నమస్తే మేడం.
నమస్తే.
janasena అధినేత నిన్న తమిళనాడుకి వెళ్ళడం జరిగింది మురుగన్ ఉత్సవానికి. సో అక్కడ ఏంటంటే మోడీ గారు ఇచ్చిన ఆదేశాలను పక్కాగా ఫాలో అయ్యారని తమిళనాడు పత్రికలు కొన్ని రివ్యూలు ఇవ్వడం జరిగింది. ఈ మొత్తం ఓవరాల్గా చూసుకుంటే దీని పరిణామాలను ఎలా చూసుకోవచ్చు మనం, దీని గురించి మీరు ఏమంటారు?
అసలు మురుగన్ అంటే తమిళనాడులో చాలా భక్తి అండి. దీని మీద గతంలో చాలా పెద్ద గొడవలు కూడా జరిగాయి. ఇంకా అంటే దేవుణ్ణి నమ్మని కొంతమంది, లేకపోతే హిందూ వ్యతిరేకవాదులు దీని మీద చాలా పెద్ద యుద్ధమే చేయడానికి ప్రయత్నించారు. కానీ మురుగన్ భక్తుల ముందు వాళ్ళు ఓడిపోయారు చెప్పాలంటే. సో నిన్నను హిందూ మున్నని కഴగమని ఉంది, అన్నమలై వీళ్ళందరూ దానికి. సో వాళ్ళ తరఫున, ఆ హిందూ మున్నని తరఫున నిన్న ఒక మురుగన్ భక్తుల మహానాడు నిన్న నిర్వహించారు.
అవును.
వాళ్ళు మానాడు అంటారు తమిళంలో. సో ఆ మానాడికి ఈయన ప్రత్యేక అతిథిగా మన pawan kalyan గారు వెళ్ళడం జరిగింది.
అవును.
సో ఈయన కూడా సనాతన సంప్రదాయ పద్ధతిలోనే వెళ్ళారు. ఆయన ఒక ఆకుపచ్చ లుంగీ కట్టుకుని, ఒక తెల్లటి జుబ్బా లాంటిది వేసుకుని, ఆకుపచ్చ నీలం రంగు ఒక కండువా లాంటిది వేసుకున్నారు. నుదుట విభూతి అన్నీ పెట్టుకున్నారు ఆయన. పెట్టుకుని ఆయన ఏమన్నారంటే, ఇది కలియుగం, మురుగన్ నేరుగా రారు, మనమే మురుగన్గా మారాలి అనేది ఆయన ఇచ్చిన పిలుపు. నిన్న చాలా చక్కగా ఆయన తమిళంలో మాట్లాడడం జరిగింది. మంచి సెందమిళ్ అంటే వాళ్ళు, మీకు ఐడియా ఉందో లేదో నాకు తెలీదు, వాళ్ళు స్టేజ్ మీద మాట్లాడేటప్పుడు కలోకియల్ లాంగ్వేజ్ మాట్లాడరు.
ఓకే.
వాళ్ళు చక్కటి ప్రాచీన తమిళం మాట్లాడతారు.
అవును.
వాళ్ళు సెందమిళ్ అంటారు దాన్ని.
ఓకే.
ఆ తమిళంలో కూడా ఈయన స్పీచ్ ఇచ్చారు. అంటే ప్రొనౌన్సియేషన్ కూడా బాగుంది, నేను విన్నాను అది పూర్తిగా. అంటే ఇప్పుడు ఒక తమిళియన్ ఒక తెలుగు మాట్లాడితే ఉండే అది రాలేదు, బాగా మాట్లాడారు.
ఆ స్లాంగ్ లాల్.
అంటే స్లాంగ్ కొద్దిగా ఎక్కడో తెలుగు ఇది ఉంది, కానీ ఓవరాల్గా చాలా చక్కగా తమిళాన్ని ఆయన ప్రజెంట్ చేశారని మనం చెప్పచ్చు. తర్వాత ఈ సంప్రదాయాన్ని గురించి మాట్లాడుతూ, హిందూ సంప్రదాయం అంటే చాలామందికి నచ్చదు, మిగిలిన మతాలంటే వాళ్ళు మాట్లాడరు, ఎక్కడో అరేబియా నుంచి వచ్చిన మతం గురించి ఎవరు ప్రశ్నించరు, హిందూ మతం గురించే వాళ్ళు ప్రశ్నిస్తారు, బాధపడకూడదు అంటారు అని ఆయన అన్నారు. అని అంటే నేను అసలు ఇక్కడ నిల్చుని మాట్లాడతాను, ఇలాంటి ఇంత ప్రాచీన నగరం మధురై అనేది చాలా ప్రాచీన నగరం. మధురై మీనాక్షి దేవాలయం ఏదైతే ఉందో అది ఎంతో కాలంగా ఉంది, చాలా పురాతన దేవాలయం, అది ఫేమస్ కూడా, చాలా ప్రసిద్ధి చెందిన దేవాలయం.
అండ్ వెరీ ఫేమస్ కూడా.
సో ఇటువంటి మధురైలో నేను ప్రసంగిస్తాను ఇంతమంది తమిళుల ముందు అని నేను 2014లో అనుకోలేదు. కానీ నేను వచ్చి మాట్లాడగలుగుతున్నాను, మీ అందరినీ అడ్రస్ చేయగలుగుతున్నాను చాలా ఆనందపడ్డారు ఆయన. తర్వాత కొంతమంది భరించలేకపోతున్నారు ఇది. అంటే ఇక్కడ ఏం జరిగిందంటేనండి, డిఎంకే విజయ్ ఇద్దరు కూడా విలవిల్లాడారు. ఇప్పుడు విజయ్ కూడా కొత్తగా ఒక పార్టీ పెట్టారు. డిఎంకేకి ఇప్పుడు ఎన్నికలు రాబోతున్నాయి.
ఆ ఎన్నికల్లో డిఎంకే గెలుస్తుందా లేదా అనే ఒక సందేహంలో ఉంది. ఎందుకోసం అంటే ఈసారి మీకు పోటీ ఎక్కువగా ఉంది. ఇక్కడ బీజేపీ అధ్యక్షుడు నాగేశ్వరన్, తర్వాత అన్నామలై ఇంతకుముందు అధ్యక్షుడిగా ఉన్న ఆయన, తర్వాత తమిళిసై సౌందరరాజన్, వీళ్ళందరూ కూడా పవన్ని ఆహ్వానించిన కమిటీలో ఉన్నారు. అయితే ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో ఈసారి బీజేపీ చాలా ఏమంటారు ప్రెస్టీజియస్గా ముందుకెళ్తుంది. ఎలాగైనా తమిళనాడులో పాగా వెయ్యాలి అనేది బీజేపీ ఉద్దేశం. ఇంతవరకు బీజేపీకి పెద్దగా ఏమీ లేదు. కానీ అన్నామలై వచ్చాక, అన్నామలై అధ్యక్షుడు అయ్యాక కొంచెం బీజేపీ పట్టు పెంచుకుంటూ వెళ్తాం. కానీ వీళ్ళు ఎప్పుడైతే ఏఐడిఎంకేతో పొత్తు పెట్టుకున్నారో బీజేపీ, అన్నామలైని పక్కకు పెట్టి, అంటే ఆయన అధ్యక్షుడిగా తొలగించడం జరిగింది. ఆయనకి సెంటర్లో ఏదో ఇస్తారు అని ఒక మాట వచ్చింది. కానీ అన్నామలై చాలా పవర్ఫుల్ నాయకుడు. ఆయన చాలా అద్భుతంగా స్పీచ్ కూడా ఇస్తారు. ఆయన తన ఉద్యోగానికి రాజీనామా చేసి వచ్చారు యాక్చువల్లీ స్పీకింగ్. సో అంటే ఈసారి ఏంటి అంటే విజయ్ యాక్చువల్గా వీళ్ళతో చేరతాడు, బీజేపీతో పొత్తు పెట్టుకుంటాడు అనుకున్నారు. కానీ విజయ్ ఇప్పటికైతే ఇండిపెండెంట్గానే వెళ్తున్నారు, డిఎంకేతో కూడా పొత్తు పెట్టుకోలేదు. ఇప్పుడు డిఎంకేలో ముఖ్యంగా మీరు తీసుకుంటే కనుకైతే ఉదయనిధి స్టాలిన్ ఎవరైతే ఉన్నారో, మన స్టాలిన్ కొడుకు, ఆయన సనాతన ధర్మం మీద చాలా విమర్శలు చేశాడు. సో అందుకని pawan kalyan ఈ మాట మాట్లాడటం జరిగింది. వీళ్ళందరూ కూడా హిందువులంటేనే చులకన, హిందూ సంప్రదాయాలంటే చులకన, సనాతన ధర్మం అంటే వీళ్ళకి అర్థం కాదు, అర్థం కాకుండా వీళ్ళు విమర్శలు చేస్తారు. అంటే ఈసారి మీరు అడగచ్చు, ఎందుకు pawan kalyan వెళ్ళారు అక్కడికి అంటే, ఖచ్చితంగా అంటే బీజేపీతో ఉండే పొత్తులో భాగంగా ఈసారి pawan kalyan తమిళనాడులో కూడా అంటే తను వెళ్ళి తన ఉనికి ద్వారా కొంచెం బీజేపీని బలోపేతం చేయాలని ఆయన నిర్ణయించుకున్నారు. మీరు అన్నారు కదా బీజేపీ చెప్పే pawan kalyan వెళ్ళారు అని, ఉండొచ్చు. అంటే pawan kalyan he himself ఆయనకి కొంచెం సనాతనం మీద ఇప్పుడు ఆయన దృష్టి పెట్టారు. రెండు, మనకి కూటమి ఎప్పుడైతే ఏర్పడిందో, కూటమి ఏర్పడటానికి, కూటమిలో బీజేపీ చేరటానికి ఒక రకంగా pawan kalyan కూడా కారణం ఆంధ్రప్రదేశ్లో.
ఏర్పడిందో. అవును
సో ఇప్పుడు అందుకని మనకి తెలుసు, మహారాష్ట్ర ఎన్నికల్లో కూడా pawan kalyan వెళ్ళి అక్కడ బాగా సపోర్ట్ చేశారు, అక్కడ వాళ్ళు నెగ్గారు, ఆ ప్రభుత్వం వచ్చింది.
అవును.
కాబట్టి సెంటిమెంట్గా కూడా తీసుకుంటారు. రెండు, pawan kalyan కూడా తమిళనాడుతో అనుబంధం ఉంది. తను చిన్నప్పుడు అక్కడే గడిపారు, అక్కడ చదువుకున్నారు, అక్కడ మార్షల్ ఆర్ట్స్ నేర్చుకున్నారు ఆయన. సో ఆ రకంగా కూడా తమిళనాడుతో ఆయనకు అనుబంధం ఉంది. ప్లస్ తమిళం మాట్లాడగలరు, అదొక యాడెడ్ అడ్వాంటేజ్ ఆయనకి. అంతేకాకుండా బీజేపీ తరఫున ఆయన వెళ్తే తప్పేంటి?
అదే.
ఇప్పుడు తమిళ పత్రికలు ఇవాళ ఘోషించి ఉండొచ్చు, తప్పులేదు. కానీ pawan kalyan వెళ్ళి మాట్లాడటం వల్ల రాజకీయ నాయకుల గుండెల్లో ఎందుకు గుబులు పుట్టాలి, ఎందుకు ఆ భయం?
అంటే బీజేపీ పాగా వేస్తుందన. ఇప్పుడు ఏఐడిఎంకే వస్తే ప్రత్యక్షంగా నెక్స్ట్ ఏఐడిఎంకే వచ్చి తీరుతుంది. అక్కడ బీజేపీకి కూడా కొంచెం ఓటింగ్ పర్సంటేజ్ పెరుగుతుంది.
రైట్.
తద్వారా కొన్ని సీట్స్ బీజేపీ గెలుచుకుంది అనుకోండి, బీజేపీ ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా తన అభ్యర్థుల్ని గెలిపించుకుని వాళ్ళు మంత్రులుగా అయ్యే ఛాన్స్ ఉంది. అంటే ఇంతవరకు వీళ్ళందరూ కూడా ద్రవిడ ఉద్యమం పేరు చెప్పుకుని డిఎంకే కావచ్చు మరొకళ్ళు కావచ్చు వాళ్ళు ముందుకెళ్తున్నారు. అటువంటి ద్రవిడ ఉద్యమానికి ఈరోజు pawan kalyan వల్ల లేకపోతే బీజేపీ వల్ల కొంచెం తూట్లు పడే అవకాశం ఉందా ఫ్యూచర్లో? అందుకోసం డిఎంకే భయపడుతోందా? అందుకని ఇది ఆలోచించాల్సిన అంశం. ఇప్పుడు మిగిలిన ఏ మతాల్ని విమర్శించకుండా ఒక హిందూ మతాన్నే విమర్శిస్తూ, అంటే ఒక మైనార్టీలను తన వైపు తిప్పుకోవటానికి లేకపోతే మరొక మతాన్ని తన వైపు తిప్పుకోవడానికి డిఎంకే ప్రయత్నిస్తోంది. ఇంకొకటండి, వీళ్ళు హిందీ వ్యతిరేక ఉద్యమం కూడా చేపట్టారు. ఎవరు? డిఎంకే వాళ్ళు. అంటే హిందీ వ్యతిరేక ఉద్యమం ఇవాళ రాలేదు, ఎప్పటి నుంచో ఉంది తమిళనాడులో. కానీ మీకు ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఇంత హిందీ వ్యతిరేక ఉద్యమం ఉన్నప్పటికీ దక్షిణ భారత హిందీ ప్రచార సభ అని ఒకటి ఉంది. అంటే మీకు తెలుసు, ప్రాథమిక, మాధ్యమిక, రాష్ట్ర ఇవన్నీ రాస్తారు చూడండి.
అవును.
ఈ పరీక్షలు పాస్ అయ్యే వాళ్ళల్లో ఎక్కువ శాతం తమిళ వాళ్ళు ఉంటారు. మీకు ఇంకో ఫన్నీ ఏంటంటే, so వాళ్ళకి తమిళ వాళ్ళకి హిందీ వచ్చినా హిందీ రాదు అని చెప్తారు.
Okay okay
రాజకీయ నాయకులు కూడా హిందీని ప్రచారం చేయకుండా ఉండడానికి చూస్తారు.
okay.
కాబట్టి ఈ హిందీ ఉద్యమాన్ని ఇప్పుడు వీళ్ళు చేపట్టినా కూడా దానికిను బీజేపీ రాకపోవడానికి సంబంధం ఉండదు. ఎందుకంటే ఒక భాష నేర్చుకోవడం తప్పులేదు, కాకపోతే ఏ భాష ఎవరి మీద బలవంతంగా రుద్దడం అనేది తప్పంది.
Right.
కాబట్టి ఇవాళ తమిళమే మాకు ముద్దు అని ఏదైతే డిఎంకే చెప్తోందో అటువంటి డిఎంకేని ప్రజలు ఆదరిస్తారా? ఏఐఏడీఎంకే పాగా వేస్తుందా? ఏఐడిఎంకే తమిళనాడులో మళ్ళా ఇది ఎన్నికల్లో విజయం సాధించడానికి pawan kalyan పాత్ర ఎంతవరకు ఉంటుంది అనేది మనం చూడాలి.
Thank you madam, thank you so much.
Thank you.